హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతి విచిత్రమైన శక్తివంతమైన ఐశ్వర్య ప్రదాయిని, సర్వభోగ ప్రదాయిని మరియు సకల ఆవశ్యకతలను తీర్చగల ఐశ్వర్య యక్షిని సాధన గురించి చెప్పుకుందాం. ఈ యక్షిని సాధన చేయాలనుకునే వాళ్ళు ముందుగా కమలాత్మిక, మహాలక్ష్మి లేక తులసి, బిల్వ ఉపాసనలు పూర్తి చేసిన వారికి అతి సునాయాసము. లేదా దశమహావిద్యాది దేవతల యొక్క ఏదైనా ఒక ఉపాసన చేసి ఉండాలి. చాముండేశ్వరి యొక్క లేక భైరవ ఉపాసనలు చేసిన వారికి, శ్రీ విద్య ఉపాసకులకు, నిత్య శ్రీయంత్ర ఉపాసకులకు ఈ యక్షిణీ సాధన చాలా సునాయాసము. ఈ యక్షిని కూడా కామ ప్రేరేపితం చేస్తుంది, సర్వభోగములను మనకు పొందేలా చేయగలదు. కానీ ఈ యక్షిణీ సాధన చేయడం వలన అఖండ ఐశ్వర్యము మరియు నిత్యము కనక వస్తు వాహనములతో తులతూగుతూ జీవితం అతి వైభవముగా ఆడంబరముగా కొనసాగించగలం. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఈ యక్షిణి సాధన ఎలా చేయాలన్నది ఇప్పుడు చెప్పుకుందాం. మనం మన ప్రాంగణంలో బిల్వ లేదా తులసి వృక్షమును లేక పారిజాత వృక్షమును ఏర్పరచుకుంటే చాలా సునాయాసంగా ఈ ఉపాసన చేసుకోవచ్చు. మనం ఇప్పుడు చెప్పే ఈ మూడు వృక్షములలో ఏ వృక్షము మనకు అందుబాటులో ఉన్న ప్రతి నిత్యము తొలి సంధ్య, మరు సంధ్య దీపారాధన, ధూపము, దీపము, నైవేద్యము, పుష్పము, గంధము ఇచ్చి పూజిస్తూ ముందు కులదేవతను శక్తి కొలది ఆరాధన చేస్తూ మన యొక్క దేవత అనగా మనం ఇప్పటికే ఏ దేవత యొక్క ఉపాసన చేసి ఉన్నామో ఆ దేవతను అయినంత వరకు స్మరిస్తూ తర్వాత ఈ మంత్రమును ప్రత్యక్షంగా జపం చేయవలసి ఉంటుంది. ఇరవై ఒక్క రోజులోగా మనం లక్ష జపం పూర్తి చేసుకోవాలి. అనగా రోజుకి యాభై మాలలు చేసి లక్ష జపం పూర్తి చేసుకోవాలి. తర్వాత ఈ మంత్రం ఎవరి వద్ద నుండి పొంది ఉన్నారో ఆ గురువు వద్దకు వెళ్ళి పంచాంగ విధులు అనగా మీరు జపం చేశారు, యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చి అష్టదిగ్బంధన యంత్రమును తయారు చేసుకుని తీసుకుని వచ్చి ఇంటి వద్ద ఈ జపం చేయవచ్చు. నది ప్రాంగణమందు ఈ జపం చేయవచ్చు. పర్వత శిఖరమందు, ఊరు బయట పాడుబడిన శివాలయము లేక గ్రామ దేవత యొక్క ఆలయ ప్రాంగణంలో కూడా ఈ మంత్ర జపం చేసుకోవచ్చు. పంచాంగ విధులు పూర్తి చేసి యంత్ర సంపుటీకరణం చేసుకున్న వారు తమ స్వగృహమందు ఏకాంత ప్రదేశంలో గది మొత్తం ఎర్రని లేక తెల్లని చున్నము వేసి నిత్యము ధూపం వేస్తూ ఆ గదిని వాసనాభరితంగా తీర్చిదిద్దుకొని ముందు ఎవరైతే లక్ష జపం పూర్తి చేసి పంచాంగ విధులు పూర్తి చేసి ఉన్నారో వారు ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తూ ఒక్కో మాల జపం చేసి తర్వాత రాత్రి పన్నెండు గంటల నుండి మూడు గంటలలోగా పదకొండు మాలలు జపం చేస్తూ ఆహ్వానం చెబుతూ ఉండాలి. ఆ ఆహ్వానం ఎలా చెప్పాలి అన్నది గురువు గారు మీకు చెబుతారు. దాన్ని అనుసరించి మీరు ఆహ్వానం చెబుతూ ఉండాలి. ఇరవై ఒకటవ రోజు మీకు ఐశ్వర్యక్షిని దర్శనమిచ్చి మీకు కోరుకున్న వరములను ప్రసాదించగలదు. మీరు భోగములు అడిగితే భోగములు, ఐశ్వర్యం అడిగితే ఐశ్వర్యము, మీరు కోరుకున్న విధముగా ఆమె ప్రసాదించగలదు. ఆ రోజు నుండి మీరు అనంతమైన ఐశ్వర్యముతో మహావైభవముతో తులతూగలరు.
కానీ ఈ యక్షిని సాధన చేసేవారు మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము నిషేధము, ధూమ్రపానము నిషేధము. ఈ యక్షిని ప్రసన్నత చేకూర్చిన తర్వాత ఎటువంటి పరిస్థితిలో కూడా పరస్త్రీ అందు మోహము గాని లేక కోరిక గాని కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదా చాలా ప్రమాదకరమైన పరిణామాలకు దారితీస్తుంది. ఇప్పుడు ఐశ్వర్య యక్షిని యొక్క మంత్రము మంత్రము ఓం హ్రీం శ్రీం క్లీం ఐశ్వర్య యక్షిణ్యే నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం ఐశ్వర్య యక్షిణ్యే నమః. మంత్రం మరోసారి ఓం హ్రీం శ్రీం క్లీం ఐశ్వర్య యక్షిణ్యే నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము సాధన చేయాలనుకునే వాళ్ళు అతి నిబద్ధతతో ఉండాలి. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. ఈ యక్షిని చాలా సౌందర్యవతి, మనలను ప్రసన్నం కాకముందు చాలా వరకు ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎటువంటి ప్రేరేపణలకు ప్రలోభమునకు గురి కాకుండా గురువు యొక్క ఆధీనంలో ఉంటూ గురువు యొక్క అధిపాజ్ఞలతో ఉంటూ జాగ్రత్తగా ఈ సాధన సిద్ధింప చేసుకోగలిగితే జీవితంలో ఎటువంటి కొరతలు లేకుండా ఆనందమయమైన, ఐశ్వర్యయుక్తమైన మరియు వైభవోపేతమైన జీవితంలో కొనసాగించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు మీరు కింద డిస్క్రిప్షన్ లో ఉండే యక్షిని సాధన ప్లేలిస్ట్ ని వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం వైభవోపేతం చేసుకొని అదే సమయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం కూడా ఒక బాధ్యతగా తీసుకుంటారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.